కర్నూలు తెలుగుదేశం పార్టీ నాయకులు కాశపోగు సంజన హత్యకు సంబంధించి సమగ్ర విచారణ చేసి దోషులను కఠినంగా శిక్షించాలని MRPS MSP రాష్ట్ర నాయకులు డిమాండ్ చేశారు. MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు MRPS MSP రాష్ట్ర నాయకులు కర్నూలులోని షరీన్ నగర్లో శనివారం ఉంటున్న సంజన కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా హత్య జరిగిన ప్రదేశాన్ని MSP రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వైకే విశ్వనాథ్ ఆధ్వర్యంలో MRPS నాయకులు పరిశీలించారు. సంజన హత్య వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందని విశ్వనాథ్ మీడియా సమావేశంలో తెలిపారు. పోలీసుల నిర్లక్ష్యం కారణంగానే సంజనను వడ్డే అంచి దారుణంగా హత్య చేశారని తెలిపారు. సంజన హత్య ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వారందరినీ కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. సంజన కుటుంబ సభ్యులకు భద్రత కల్పించి ప్రభుత్వం తరపున రావాల్సిన పరిహారం వెంటనే ఇవ్వాలని కోరారు. సంజన కుటుంబ సభ్యులను జిల్లా కలెక్టర్, ఎస్పీ పరామర్శించాలని విశ్వనాథ్ కోరారు.
జోహార్ మాదిగ అమర వీరులకు జై మాదిగ. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
జోహార్ సంజన్న మాదిగా, జోహార్ సంజన్న సంజన్న మాదిగా, జోహార్ సంజన్న మాదిగా, అమర్ హై.
అన్న విజయ్ అన్న, విజయ్ అన్న కుటుంబ సభ్యులతో పట్టించు. Thanks అన్న.
ఇక్కడికి వచ్చి సంజన్న మాదిగ హత్య పైన వారికి నివాళులర్పించి వారి కుటుంబానికి మనోధైర్యాన్ని నింపి జరిగిన సంఘటన పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించడానికి, జరిగినటువంటి నేపథ్యాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడానికి మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి కాశిపోగు సంజన్న మాదిగ గారు గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఒక సోషలిస్ట్ భావజాలంతో సమాజాన్ని అన్ని వర్గాలతో పాటు మేము కూడా సేవ చేయడానికి, ఈ సమాజాన్ని బాగుపరచడానికి మేము కూడా మా చేతనైనటువంటి సహాయం చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో వారు ఈ ఇక్కడ ప్రత్యేకించి ఈ షరీన్ నగర్లో గత మూడు సంవత్సరాలు గత మూడు దఫాలుగా కార్పొరేట్గా ఉన్నారు వారు. అదేవిధంగా కాశన్న కాశిపోగు సంజన్న బా వారి భార్య కూడా కార్పొరేట్గా ఉన్నారు. వారి కుమారుడు కూడా ప్రస్తుతం కార్పొరేట్గా ఉన్నారు. దీనిని బట్టి చూస్తే ఇక్కడ ఈ షరీన్ నగర్లో సంజన్న మాదిగ గారికి ఎంత ప్రజాబలం ఉందో, వారికి ఎంత గౌరవం ఉందో మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. సహాయం చేస్తూ అందరికి కూడా అండగా ఉన్నటువంటి కాశపోగు సంజన్న హత్యను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము పూర్తిగా దాన్ని ఖండిస్తున్నాం.
మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి వాటిని ఎదుర్కోవడానికి మాదిగ సమాజం ఎప్పుడు ముందుంటుంది. కృష్ణమాదిగ గారి నాయకత్వం పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నది. మా సమాజాన్ని మేము కాపాడుకోవడానికి ఇన్నిసార్లు కార్పొరేట్గా ఉన్నటువంటి ఒక నాయకుడిని కంట్లో కారం పొడి చల్లి ఒక రౌడీ షీటర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆ కుటుంబం అంతా కూడా దాడి చేసి పాశవికంగా చంపడం అని అంటే పోలీసులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో స్పష్టంగా అర్థమవుతుంది. అది ఉదయం జరిగినటువంటి గొడవ. ఆ అప్పుడే సమస్య ఈ యొక్క సమస్యను పోలీసు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు పోలీసులు వెంటనే చర్య తీసుకుని ఉంటే, రంగంలో దిగి ఎవరైతే వాళ్ళు రౌడీ షీటర్గా ఉన్నటువంటి వాళ్ళని అదుపులోకి తీసుకుని ఉంటే, ఆ నిందితుడిని అదుపులో తీసుకుని ఉంటే ఈ సంఘటన జరిగేది కాదు. అంటే దీన్ని బట్టి ఇది అంత ఆషామాషిగా జరిగేటువంటి హత్య కాదు. ఇది ఈ హత్య దీని వెనక చాలా కుట్రకోణం కూడా ఉంది. కాబట్టి ఎవరు దీని అసలైనటువంటి సూత్రధారులు ఎవరో దాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ పైన ఉందని చెప్పి మేము మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎస్పీ గారు కూడా దీనిపైన నిగ్గు తెచ్చాల్సిన అవసరం ఉన్నది. అవసరమైతే దీనిపైన ఒక సిట్ వేయండి. ఒక సిట్ వేసి ఆ సిట్ ద్వారా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయండి. దీనికి అసలైనటువంటి వాళ్ళు ఎవరున్నారో సూత్రధారులు, పాత్రధారులు అందరూ కూడా మరి దీన్ని పరిగణలోకి తీసుకొని ఒక సిట్ వేసి వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయాలని చెప్పని, వాళ్ళందరూ కూడా ఈ కేసులో చేర్చాలని చెప్పని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే S C S T atrocity act attract అవుతుందో దానికి వచ్చేటువంటి మాకు రాయితీలు ఏవైతే ఉన్నాయో ఆ నష్టపరిహారం ఏదైతే ఉందో ఆ నష్టపరిహారం అంతా కూడా కలెక్టర్ గారు వెంటనే వాటిని రిలీజ్ చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ, కె సంజన హత్యకు సంబంధించినటువంటి హంతకులను వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.